జరిగింది 27th. So 28, 29, 30, 3 డేస్కి నామినేషన్ అనేది దాఖలు చేయడానికి డేట్ షెడ్యూల్ చేయడం జరిగింది. దయచేసి ఇంకా చాలా ఈరోజు జనగాం మున్సిపాలిటీలో 30 వార్డ్స్ అండ్ గన్పూర్లో ఒక 18 వార్డ్స్, ఇంకా 48 వార్డ్స్కి ఈ మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అండ్ ఈరోజు జనగాం మున్సిపాలిటీలో కూడా హెల్ప్ డెస్క్ మరియు నామినేషన్ ప్రాసెస్ చూడడం జరిగింది. అంతా సజావుగా జరుగుతుంది. ఆ నామినేషన్ అయిన వెంటనే కూడా టీ పోల్లో కూడా ఈ డేటా ఎంట్రీ జరగడం జరుగుతుంది. సో ఇంకా చాలా వార్డ్స్లో ఇంకా నామినేషన్స్ వేయాల్సిన ఇంకా ఖాళీగా ఉంది, ఎంటీ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇంకా నామినేషన్ వేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి రేపు లాస్ట్ టైం లాస్ట్ అవర్లో వచ్చేసి ఇబ్బంది పడే బదులు ఈరోజు రేపు కొద్దిగా ప్రశాంతంగా మీరు వచ్చి వేయడానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ చేయడానికి మా యొక్క అధికారులు అందరూ కూడా మేము అన్ని సన్నాహాలు చేయడం జరిగింది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.